Hello friends, welcome to my channel. నా స్టైల్లో సింపుల్గా వెజిటబుల్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. నేనైతే కడాయిలో ఫస్ట్ గీ తీసుకున్నానండి. మీరు ఆయిల్ తీసుకున్నా నో ప్రాబ్లం. సో గీలో కొంచెం నేను బిర్యానీ ఆకు, పట్టా, లవంగం, ఇక్కడ చూస్తున్నారు కదా ముంత మామిడి పప్పు, తర్వాత నెక్స్ట్ గ్రీన్ చిల్లీ, తర్వాత జింజర్, తర్వాత గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకున్నానండి. సో మంచిగా దాన్ని మిక్స్ చేసుకున్నాను. ముందుగా కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. సో ఆనియన్స్ అనేది కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలా. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా. తర్వాత నేను టమోటాస్ చాప్ చేసుకున్న టమోటాస్ వేసుకున్నానండి. సో టమోటాస్ అనేది మంచిగా ఆయిల్ పైకి తేలే వరకు మనము మిక్స్ చేసుకోవాలా. సో సిమ్లో పెట్టుకుంటే కొంచెం మంచిగా వస్తుంది మా అడుగంటకుండా. తర్వాత ఫ్లేవర్ కోసం నేను బిర్యానీ మసాలా, గరం మసాలా యాడ్ చేసుకున్నానండి. సో పసుపు అనేది మ్యాండేటరీ కాబట్టి కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ పసుపు అనేది యాడ్ చేశాను. సో మంచిగా మిక్స్ చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, పొటాటో పీసెస్ అయితే నేను ఇంక్లూడ్ చేసుకున్నాను. సో ఇంకా ఏమన్నా మీ దగ్గర వెజిటబుల్స్ ఉంటే కూడా వేసుకోండి, ఇంకా బాగా వస్తుంది. సో మంచిగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలా. నేనైతే రాళ్ళుప్పు యూస్ చేస్తున్నానండి, ఎందుకంటే టేస్ట్ కూడా బాగా వస్తుంది రాళ్ళుప్పు వేస్తే అనేసి. రాళ్ళుప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత బేసిక్గా వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలా. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. సేమ్ గ్లాస్తో, ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నారో అదే గ్లాస్తో వాటర్ కూడా వేసుకోవాలండి. సో తర్వాత ముందుగానే నేను సోక్ చేసి పెట్టుకున్నాను రైస్ని. సో ఆ రైస్ని యాడ్ చేస్తున్నాము. తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలా, ఎందుకంటే ఆ మసాలా అంతా పట్టాలి కాబట్టి. సో మిక్స్ చేసుకొని మంచిగా కలుపుకున్నాను చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తుంది. సో యాక్చువల్లీ నేను కారము, ధనియాల పొడి అనేది ఫస్ట్లో టమోటాస్ వేసినప్పుడే వేయాలా, నేను మర్చిపోయానండి. సో ఇప్పుడు వేసాను. సో టేస్ట్ అయితే డిఫరెన్స్ డిఫరెన్స్ రాదు కాబట్టి మీరు ఎప్పుడన్నా వేసుకోవచ్చు. సో మంచిగా కారము, ధనియాల పొడి కూడా వేసేసి మంచిగా మిక్స్ చేశాను చూడండి. Almost seventy percent rice cook అయినట్టుంది. సో తర్వాత మంచిగా కొంచెం నీట్గా కలుపుకొనేసి తర్వాత నేను క్లోజ్ చేశానండి, కొంచెం కుక్ అవ్వాలి కాబట్టి. ఆలోపు టైం వేస్ట్ ఎందుకు చేయడం అనేసి దానికి కాంబినేషన్గా రైతా ప్రిపేర్ చేసుకుందా చేసుకుందామని వచ్చేసాను. సో ఇక్కడ చూడండి, రైతాకి మనం కర్డ్ తీసుకున్నాము. ముందుగా చిన్న చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ, ఆనియన్స్ వేసుకున్నాను, మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. సో అలాగే ఇంకా నేను కొంచెం వాటర్ వేసి మనకి తినే కన్సిస్టెన్సీ ఉండే వరకు వేసుకున్నాం. మోస్ట్లీ కొంచెం కొంచెం తిక్క చిక్కగా తీసుకుంటే చాలు. దానికి నేను కర్ కొత్తిమీర వేసుకున్నానండి. సో మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. సో ఇక్కడ వీడియోలో చూస్తున్నారా, చాలా చూస్తుంటేనే చాలా కమ్మగా తినేయొచ్చు అన్న ఫీల్ వస్తుంది. సో తర్వాత ఆలోపు రైస్ అనేది కుక్ అయిపోయింది. ఇక్కడ చూడండి, రైస్ అనేది చాలా బాగా విడివిడిగా పొడి పొడిగా వచ్చింది. చాలా చూస్తుంటేనే భలే అనిపిస్తుంది. సో మంచిగా రైస్ కుక్ అయింది కాబట్టి సో ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. సో చూడండి, చాలా అంటే మనం ఇంట్లో చేసుకున్న మన చేతి వంట ఇంకా చాలా హ్యాపీగా తినొచ్చండి, కమ్మగా మంచిగా ఉంటుంది. సో మళ్ళీ రైతా వేసుకొని థమ్సప్ కాంబినేషన్గా పెట్టుకున్నానండి. So vegetable biryani raita with Thums Up super combination అండి, డెడ్లీ కాంబినేషన్. చాలా అసలు తింటూ ఉంటే స్పైసీగా అసలు ఆ అనుభూతే వేరండి, చాలా బాగుంది. మీరు ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేయండి గైస్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Karunya M P channel. Thank you, bye bye.